Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu serial ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. మొత్తానికి తల్లి కాబోతున్న మన మీనా ఆనందంలో బాలు అలానే సత్యం, షాక్లో రోహిణి ప్రభావతి. నిజంగానే మీనా తల్లి కాబోతుందా? ముందు రోహిణియే తల్లి అయ్యి పిల్లల్ని కనాలి అని చెప్పేసి ఆశపడుతున్న ప్రభావతికి మరి మీనా తల్లి కాబోతుందని తెలియడంతో ప్రభావతి ఏం చేయబోతుంది? సీరియల్ అసలు ట్విస్ట్ ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ప్రస్తుతం గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. ఇక సీరియల్ ఏం జరుగుతుందో కనుక చూసుకుంటే ఇక మొత్తం మీద మనోజ్ అలానే రోహిణి ఇద్దరు కూడా హాల్లో పడుకుంటారు. హాల్లో పడుకోవాలంటే దోమలు కుడుతున్నాయని ఎలా పడుకోవాలని మనోజ్ ప్రశ్నిస్తాడు. మరి మామయ్యని బెడ్రూమ్ ఇచ్చినప్పటి నుంచి మీనా బాలు ఇక్కడే పడుకుంటున్నారు కదని శృతి అయితే మొత్తానికి ప్రశ్నిస్తుంది. వాళ్ళ కంఫర్ట్ గురించి అన్నయ్య మాట్లాడుతున్నాడని మిగతా వాళ్ళు ఏమైపోతే వాళ్ళ కిందనే రవి నిలదీస్తాడు. ఇక మాటలతో మండిపడుతున్న ప్రభావతి బాలును ఉసిగొల్పి పంపించింది నువ్వేనా అని చెప్పేసి అంటూ ప్రశ్నిస్తుంది. నేనే వెళ్ళి తలుపులు బాదమని రెచ్చగొట్టి పంపించాను, దానికి రవి శృతులే సాక్షులని అని అంటూ మీనా అనడంతో వదిన ఎంత చెప్తున్నా సరే వినిపించుకోకుండా అన్నయ్య ఆగకుండా వెళ్ళాడని రవి అంటాడు. బాలు కరెక్ట్ గానే చేశాడు కదా, మీనా ఎందుకు అనవసరంగా అంటున్నారని శృతి ఫైర్ అవుతుంది ప్రభావతి మీద. ఇక హాల్లో ఏసీ లేదు, ఏసీ పెట్టించొద్దు కదా అని చెప్పేసి అంటాడు మనోజ్. వాడు ఎలా పడుకుంటాడు, శృతి ఏసీ పెట్టిద్దామని అంటే మీరే కుప్పలకు పోయి వద్దన్నారు అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఇంకొకరి దయా దాక్షిణాల మీద బ్రతకడం నాకు ఇష్టం లేదని చెప్పేసి ఫైర్ అవుతాడు మన సత్యం. చిన్నప్పటి నుంచి నలుగురు పిల్లలతో ఇంట్లోనే ఉన్నామని ఇప్పుడు ఏసీ అవసరం పడిందని ప్రశ్నిస్తాడు. దోమలు ఒక్కపోత మనోజ్ అన్నయ్యకైనా ఏంటి, బాలు అన్నయ్య మీనవదనులకి దోమలు కుట్టమని ప్రశ్నిస్తాడు రవి. అయినా మా అమ్మ నా కోసం ఏసీ పంపిస్తానని చెప్పింది అని చెప్పేసి అంటుంది శృతి. మీరేమి కొనరు, ఇంకొకరిని కూడా కొనరు అని చెప్పేసి అంటూ చాలా మండిపడుతుంది ప్రభావతి. ఇక గొడవ సర్దుగుమనడంతో బాలు మీనాలు మనోజ్ గదిలో పడుకుంటారు. వాళ్ళు ఎలా ప్రశాంతంగా పడుకుంటారో నేను కూడా చూస్తానని రోహిణితో అంటాడు మనోజ్. ఇక వెంటనే ఆ గది దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి చార్జర్ మర్చిపోయానని చెప్పి తీసుకుని వస్తాడు. నా ఫేవరెట్ పిల్లో లేదని, నాకు దాని మీద పడుకుంటేనే నిద్ర పడుతుంది, మళ్ళీ పైకి వెళ్ళి దిండు తెచ్చుకుంటానంటాడు. వాడు రోజంతా ఏసీ కార్లోనే తిరుగుతాడు కదా, మళ్ళీ ఏసీ ఎందుకని బాలు దగ్గరికి వెళ్ళి వస్తాడు మన మనోజ్. ఇక మీనా వచ్చిందేమో అనుకున్న బాలు తలుపు తీయగా మనోజ్ వెళ్ళి బాలుపై పడతాడు. ఇప్పుడేం కావాలని మండిపడ్డ బాలు గదిలో మొత్తం వస్తువులన్నీ మూటగట్టి ఇస్తాడు. నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్న మనోజ్ దగ్గరికి ప్రభావతి అయితే వస్తుంది. ఇదంతా మీనా మీ నాన్నమ్మతో చేయించిందని ఎదురు చెప్పలేం కదా నీ కొడుకుతో అని చెప్పేసి అంటుంది. తన కోసం హాల్లో పడుకున్న రోహిణికి మనోజ్ సారీ చెప్తాడు. మన బిజినెస్ బాగా క్లిక్ అయ్యాక ఒక ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి అంటాడు. ఇప్పుడు అవన్నీ వద్దని తర్వాత చూసుకుందామని చెప్పేసి అంటుంది రోహిణి. ఈసారి కూడా తలుపులు బాదడంతో మనోజ్ వచ్చాడనుకున్న బాలు కోపంగా వెళ్ళేసరికి మీనా ఉంటుంది. లోపలికి రాగానే చాప దిండు వేస్తుంది. అంత పెద్ద మంచం పట్టుకుని నేల మీద పడుకుంటావని చెప్పేసి అంటూ ఒక్కసారిగా మండిపడతాడు బాలు. ఆ మంచం మనది కాదని, భార్యకు తన భర్త తినే కంచం, పడుకోబోయే మంచం కూడా అంతే ప్రత్యేకమని చెప్తుంది. ఆ చాప మంచం మీద వేసుకుని మీరే పడుకోండి అని చెప్పేసి అంటుంది మీనా. ఇక నువ్వు నేల మీద పడుకుంటే నేను మంచం మీద ఎలా పడుకుంటానని దిండు వేసుకుని పడుకుంటాడు. నేను నా మీనా దగ్గరే పడుకుంటాను, నువ్వు నా గుండెల మీద తల పెట్టుకుని పడుకోమని చెప్పేసి అంటాడు. నేను మీ గుండెల మీద పడుకుంటే మీకు ఇబ్బందిగా ఉండదని చెప్పేసి అంటుంది మీనా. నాకేమి ఇబ్బంది ఉండదు, ముందు నువ్వు పడుకో అని చెప్పేసి అంటాడు బాలు. నీకు ఇలా గుండెల మీద పడుకుంటే ఏం అని బాలు ప్రశ్నించగా నాకు హాయిగా ఉంటుంది. రోజంతా చేసే పని అలానే ఇంట్లో గొడవలు ఏమీ గుర్తుకు రావు. చిన్నప్పుడు అమ్మఒడి, పెళ్ళయ్యాక భర్త కౌగిలి, వీటికంటే గొప్ప చోటు ఇంకేమైనా ఉంటుందని చెప్పేసి అంటుంది మీనా. నువ్వు ఇలా మాట్లాడితే నేను మంచి భర్తను అయిపోతానేమో అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు బాలు. ఇక పక్కన పడుకోవాలని ఎందుకు అనిపించిందని మీనా అడగ్గా, నీ నుంచి వచ్చే పూల వాసన లేకుంటే నాకు నిద్ర పట్టదని చెప్పేసి అంటాడు బాలు. ఇక అయితే ఫ్రిడ్జ్లో ఉన్న పూలనే తెచ్చి చుట్టనని అంటుంది మీనా. ముద్దు బంతి పువ్వులా నువ్వు ఉన్నావు కదా, చుట్టుకుని పడుకున్నాను అని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా చాలా సంతోషంగా కలిసిపోతారు. సీన్ కట్ చేస్తే నిద్ర పట్టకపోవడంతో మనోజ్ చాలా చిరాకు పడతాడు. ఒక వారం అయితే పర్లేదు, నెలలో రెండు వారాలు ఇలానే ఉంటే నా వల్ల కాదు అని చెప్పేసి అంటాడు. అంత అవసరం లేదని వచ్చే వారమే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పేసి అంటది రోహిణి. ఎలా అని చెప్పేసి అంటూ మనోజ్ అడగ్గా, వచ్చే వారం రవి శృతి బయట పడుకోవాల్సి వస్తుంది కదా, శృతి గురించి నాకు బాగా తెలుసు, తను లగ్జరీగా పెరిగింది, తను మేడ మీద పడుకోలేక ఖచ్చితంగా గొడవ చేస్తుంది, అవసరమైతే వాళ్ళ పేరెంట్స్తో చెప్తుంది, అప్పుడు మన ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుందని చెప్పేసి అంది రోహిణి. ఇక మాటలతో మనోజ్ చాలా ఆనందపడిపోతాడు. ఉదయాన్నే తల్లిని చూసి రాత్రంతా నాకు నిద్ర పట్టలేదని, అసలు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నానని, ఓనర్ నేనే అలసిపోయి వెళితే కస్టమర్లు ఏమనుకుంటారని చెప్పేసి అంటాడు మనోజ్. బిజినెస్ అంటే బుర్ర పెట్టి చేయాలి, ఆ బాలుగాడ్ల గేర్లు మార్చడం కాదని చెప్పేసి అంటాడు. ఏదో ఒకటి చెయ్యి, ఇలా ఇబ్బందిగా ఉండొద్దు అని చెప్పేసి అంటుంది. కురష్కి ఎలా అంటున్నావు, మీ నాన్న నేను చాలా రోజులుగా ఇక్కడే పడుకుంటున్నాము, అప్పుడు నీకు ఏమీ అనిపించలేదని చెప్పేసి అంటుంది ప్రభావతి. నాకు జాలి వేసింది, కానీ మీకు పగలు నిద్రపోయే అవకాశం ఉందని చెప్పేసి అంటాడు. నాకు వారం రోజులు టైం ఇవ్వు, ఏదో ఒక పరిష్కారం చూపిస్తానని చెప్పేసి అంటుంది ప్రభావతి. టిఫిన్ చేస్తూ డైనింగ్ టేబుల్ మీదే పడుకుంటాడు మనోజ్. ఇక దాంతో అందరూ కూడా నవ్వుకుంటారు. మనోజ్ను రోహిణిని నిద్ర లేపడంతో ఉలిక్కిపడి లేచి కర్రీ టేబుల్ సోఫా ఏం కావాలని అంటాడు. రాత్రంతా నిద్ర లేదని దోమలు కుట్టాయని చెప్పేసి అంటాడు మనోజ్. మాకు కూడా ఉండేది, మాకు కూడా అసలు ఉండేది కాదు, ఆ దోమలు మమ్మల్ని కూడా కుట్టేవని బాలు మీనా చెప్తారు. నువ్వు వాడు ఒకటేనా అని ప్రభావతి నిలదీయడంతో అందరూ కూడా షాక్ అవుతారు. మనోజ్ పైనుంచి దిగొచ్చాడా ఏంటి, ఇద్దరు మీ కడుపులో నుంచే కదా వచ్చింది అని మీనా రివర్స్ లో తగులుకుంటుంది. ఇక నిద్ర పడితేనే కదా మైండ్ ఫ్రెష్ గా ఉండేది, నేను షాప్ ని సరిగ్గా చూసుకోగలను అని చెప్పేసి అంటుంది రోహిణి. బాలు లేదు చూలో లేదు అన్నట్లుగా ఇంకా షాపు మేము ఓపెన్ చేయలేదు, అప్పుడే బిజినెస్ గురించి మాట్లాడొద్దని సెటైర్లు వేస్తాడు బాలు. షాప్ ఎవరితో ఓపెన్ చేస్తున్నారని శృతి అయితే అడుగుతుంది. ఇంకా ఎవరిని అనుకోలేదని మనోజ్ అయితే చెప్తాడు. నేను సెలబ్రిటీలను ట్రై చేస్తున్నానని చెప్పేసి అంటాడు. వీడైతే కొత్త సినిమా విడుదల చేస్తున్నాడు, ఆ బ్రిటిష్ వాళ్ళు రావడానికా అని చెప్పేసి అంటాడు బాలు. బ్రిటిష్ వాళ్ళు కాదు, సెలబ్రిటీ సెలబ్రిటీస్ అని చెప్పేసి అంటుంది రవి. బ్రిటిష్ వాళ్ళు కాదన్నయ్య, సెలబ్రిటీస్ అని చెప్పేసి అంటాడు రవి. చివరిలో ఉన్నది అదే కదా, నైటీలు వేసుకునేవాడా అని చెప్పేసి అంటూ బాలు అనడంతో రవి శృతి ఇద్దరు కూడా చాలా బాధపడతారు. డబ్బులు ఇస్తే సెలబ్రిటీలు వస్తారని మనోజ్ చెప్పడంతో అందరూ కూడా తిడతారు. మీ మేనమావ ఇండియాలోనే ఉన్నాడు కదా, ఆయన పిలవచ్చు కదా అని చెప్పేసి అంటాడు రవి. ఎక్కడున్నాడో నాకు తెలియదు అని చెప్పేసి అంటుంది రోహిణి.
మేకమామ మేకమామ అని పాట పాడితే పరిగెత్తుకుంటూ వస్తాడని సెటైర్లు వేస్తాడు మన బాలు. కస్టమర్లను అట్రాక్ట్ చేయాలి అంటే ఇలానే చేయాలి అని అంటాడు మనోజ్. ఇంటి ముందు పెట్టుకునే పూల బండి కాదని చెప్పేసి అంటూ రోహిణి అనడంతో మీనా చాలా బాధపడుతుంది. శృతితో మీ పూల బండి ఓపెన్ చేయించి డబ్బులు ఇచ్చారు కదా అని గుర్తు చేస్తుంది రోహిణి. నాకు ఇచ్చింది రెండు వేలు అని చెప్పేసి అన్నది శృతి. నేను వాళ్ళ హస్తవాసి మీద మనోజ్ గాడికి నమ్మకం లేదనుకుంటా అని చెప్పేసి అంటాడు బాలు. నువ్వు ఇన్నాళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే క్షమించరామని మర్చిపోయావని చెప్తాడు బాలు. నువ్వు గొడవ పడటానికి కావాలని మీ అమ్మ ఎన్నో కలలు కంది, నువ్వు గొప్పవాడికి కావాలని మీ అమ్మ ఎన్నో కలలు కందని అమ్మతో ఓపెన్ చేస్తేనే నీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి అంటాడు సత్యం. నువ్వు లక్షలు మింగినా దాచింది, పార్కులో పడుకున్నా దాచింది, అమ్మను మర్చిపోయావేంట్రా అని చాలా మండిపడిపోతాడు బాలు. దాంతో సర్లే చూసుకుందాంలే రేపు అని చెప్పేసి అంటాడు. ఇక తర్వాత అందరూ కూడా టిఫిన్లు అయితే చేసేస్తారు. ఇక వెంటనే షాప్ ఓపెనింగ్కి షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. షాప్ ఓపెన్ చేసి లోపలికైతే అంతా కూడా వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇక శృతి వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. రెండు వదిన గారు అని చెప్పేసి అంటే చాలా ప్రేమగా పిలుస్తుంది ప్రభావతి. అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక శృతి వాళ్ళ అమ్మ అయితే ఇక్కడున్న వాటిలో మంచి సోఫా సెట్ ఏది అని చెప్పేసి అడుగుతుంది. ఇక మనోజ్ అయితే బెస్ట్ సోఫా సెట్ ని క్వాలిటీని చూపిస్తాడు. ఇది నెంబర్ వన్ అని చెప్పేసి అనడంతో మొత్తానికి ఆ సోఫా సెట్ కొనేస్తుంది రోహిణి. ఇక మొత్తానికి ఆ సోఫా సెట్ ని కొనేస్తుంది శృతి వాళ్ళమ్మ. ఇక మీనా అయితే మిక్సీని అయితే తీసుకొని వస్తుంది. ఈ రేంజ్కి తగ్గట్టు నువ్వు ఇది బాగానే కొన్నావులే అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే మీనాని కించపరిచే విధంగా మాట్లాడుతుంది. ఇక షాప్ ఓపెన్ అయింది, మీనాను ఓపెన్ చేయమని చెప్పేసి మీనా చేత షాప్ ఓపెన్ చేయిస్తే బాగుంటుందిరా అని చెప్పేసి అంటూ సత్యం అలానే రవి శృతి అందరూ కూడా అంటారు. కానీ ప్రభావతి మాత్రం మీనా చేత ఏమీ అవసరం లేదు, అయితే వాళ్ళ అమ్మ చేత ఓపెన్ చేస్తే సరిపోతుంది, తన దగ్గర ఏముంది, కేవలం పూలు అమ్ముకోవడమే కదా, పూలు అమ్మే దానితో కొడుకు షాప్ ఓపెన్ చేయించడం ఏంటి అని చెప్పేసి అంటూ మీనాని కించపరిచే విధంగా మాట్లాడుతుంది. ఇక దాంతో మీనా చాలా బాధపడిపోతుంది. ఇక ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక బాలు అయితే పరిగెత్తుకుంటూ మీనా దగ్గరికి వస్తాడు. మీనా ఏమైంది మీనా, సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయావేంటి అని చెప్పేసి అంటూ మొహం మీద నీళ్లు చల్లుతారు. కానీ ఎంతసేపటికి కూడా మీనా అయితే లేకదు. దాంతో బాలు చాలా కంగారు పడిపోతాడు. ఇక వెంటనే మీనాని తీసుకుని హాస్పిటల్ అయితే తీసుకుని వెళ్తాడు. డాక్టర్స్ దగ్గరకు తీసుకుని వెళ్ళి లేడీ డాక్టర్ వచ్చి మీనా లోపలికి తీసుకుని వెళ్ళి చెక్ చేస్తుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత ఏమైంది డాక్టర్, మా మీనాకి ఏమైంది అని అంటూ సత్యం అలానే బాలు అందరూ కూడా చాలా ఆతృతగా కంగారుగా అడుగుతూ ఉంటారు. ఏం లేదు, మీరెందుకు అంత కంగారు పడుతున్నారు, అంత కంగారు పడాల్సిన విషయం ఏమీ కాదు, అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్, తను ప్రెగ్నెంట్, ఇప్పుడు తల్లి కాబోతుంది అని చెప్పేసి అంటూ ఇక డాక్టర్ గుడ్ న్యూస్ చెప్పడంతో ఇక బాలు అయితే చాలా ఆనందపడిపోతాడు. ఇక రోహిణి అలానే ప్రభావతి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే మొట్టమొదటిగా రోహిణి తల్లి అయ్యి పిల్లల్ని కనాలి అని చెప్పేసి అనుకున్న ప్రభావతికి ముందు తల్లి మీనా అవడంతో ఒక్కసారిగా గుండెలో రాయి పడినంత పని అవుతుంది. ఇక బాలు అయితే చాలా ఆనందంగా మీనా దగ్గరికి అయితే వస్తాడు. మళ్ళీ నాకు బుజ్జు మీనాని ఇవ్వబోతున్నావు అని చెప్పేసి అంటూ బాలు చాలా ఆనందంగా మీనాని అయితే హగ్ చేసుకుంటాడు. ఇక సత్యం కూడా వచ్చి కంగ్రాచులేషన్స్ అమ్మా అని చెప్పేసి అంటాడు. ఇక రవి శృతి కూడా చాలా ఆనందపడిపోతాడు. కానీ ప్రభావతి అలానే రోహిణి మాత్రం కోపంతో కుళ్ళుకుంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మొత్తానికి మన మీనా అయితే తల్లి కాబోతుంది. ఇలా జరిగితే బాగుండని చెప్పేసి కనుక మీకు అనిపిస్తే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతాయో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సమయం కూడా క్లిక్ చేసేయండి.